హాయ్ అండి అందరికీ నమస్కారం ఈరోజు మరొక కొత్త నోటిఫికేషన్ మీ ముందుకు వచ్చింది కేంద్రీయ విద్యాలయం ఐఐటి తిరుపతి ఐఐటి క్యాంపస్ ఎడ్లపాడు తిరుపతిలో ఈ నోటిఫికేషన్ అండి వాకని వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా కండక్ట్ చేస్తారు ఇంటర్వ్యూ వచ్చి పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రేపు జూన్ పదకొండు ట్యూస్డే ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు ఇంటర్వ్యూ జరుగుతుంది పోస్ట్లు ప్రైమరీ టీచర్ కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ అండ్ వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ మ్యూజిక్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు ఎలిజిబుల్ అండ్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ డౌన్లోడ్ ద బయోడేటా ఫ్రమ్ ద గివెన్ వెబ్సైట్ అండ్ సబ్మిట్ ప్లేస్ వచ్చి కేంద్రీయ విద్యాలయ తిరుపతి క్యాంపస్ ఫర్ క్వాలిఫికేషన్ అండ్ ఫర్దర్ డీటెయిల్స్ ప్లీజ్ విజిట్ వెబ్సైట్ మీకు ఏమైనా వివరాలు కావాలంటే ఈ వెబ్సైట్లో చూడండి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ వాకిన్ ఇంటర్వ్యూ ద పోస్ట్ ప్రైమరీ టీచర్ వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ మ్యూజిక్ అండ్ కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ విల్ బీ హెల్డ్ ఆన్ పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు కేంద్రీయ విద్యాలయ ఐఐటి క్యాంపస్ తిరుపతి ఫ్రమ్ 9 a.m. onwards as per the schedule given in the newspaper. Eligible application are requested to attend walk in interview along with original certificate, documents for verification, and a set of scarce copies of required qualification. Educational qualifications primary teacher, senior secondary, or its equivalent. With at least 50% marks and 2 year diploma in education by whatever name now, or senior secondary 50% marks and 4 year Bachelor of Elementary Education, B BED, or senior se secondary 50% marks and 2 year diploma in education, special education, qualified in the central teacher eligibility test conducted by the GUI. Proficiency to teach through Hindi and English medium. Vocational instructor. A senior secondary school certificate with fifty percent marks. Or intermediate with fifty percent marks in equivalent and bachelor degree in music or equivalent with from a recognized university. Competence to teach through English and Hindi medium. Candidates who have obtained a diploma in music are not eligible for the post of PRT. Computer instructor: B.E, B.Tech, Computer Science, B.C.A, M.C.A, Computer Science, M.Sc, Electronics with Computer Science, Complement M.Sc, B.Sc. ఆర్ బ్యాచిలర్ మాస్టర్ డిగ్రీ ఇన్ ఎనీ సైన్స్ సబ్జెక్ట్ మ్యాథ్స్ విత్ పీజీ డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్ ఆర్ పీజీ డిగ్రీ ఇఫ్ ఎనీ సబ్జెక్ట్ విత్ పీజీ డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్ ఓ లెవెల్ ఫ్రమ్ ఏసీసీ ఆర్ పీజీ డిగ్రీ ఇన్ ఎనీ సబ్జెక్ట్ విత్ మినిమమ్ ఏ లెవెల్ ఫ్రమ్ ఏసీసీ పూర్తి వివరాలు వెబ్ వెబ్సైట్లో చూడండి మరిన్ని నోటిఫికేషన్స్ మా ఛానల్లో చూడగలరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకు చేసుకుంటే మేము పంపే నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్